రామ్మా, వెళదాం. అమ్మా, ఏమిటమ్మా అలా ఉండిపోయావు?
ఈ మట్టి మీదే ఇరవై ఏళ్ల క్రితం నా జీవితం మట్టి కలిసిపోయింది. ఆనాటి నుంచి జీవోత్సవంలా బ్రతుకుతున్న దాన్ని మళ్ళీ ఈ మట్టి మీద అడుగు పెట్టేసరికి నా గుండె బరువెక్కిందమ్మా.
మరేం పర్వాలేదమ్మా, ఒకప్పుడు నువ్వు దెబ్బతిన్న ఈ మట్టి మీదే మళ్ళీ మనకు మంచి రోజులు రావచ్చు. పదమ్మా వెళదాం.
Yes sir.
Lakshmi పిలు.
ఏ లక్ష్మి పిలమంటారు సార్? టైపిస్ట్ లక్ష్మి పిలమంటారా, స్టెనోగ్రాఫర్ లక్ష్మి పిలమంటారా?
స్టెనో లక్ష్మిని పిలు.
అలాగే సార్.
ఏంటి రాము?
కూర్చో. మీ అమ్మకి ఆ ఇంట్లో సదుపాయంగా ఉందా?
బాగుంది రాము,
ఇప్పుడు ఆవిడ ఆరోగ్యంలో ఉంది?
మందులు వాడుతోందిగా, ఇప్పుడు నయంగానే ఉంది. ఒకసారి నువ్వు ఇంటికి రాకూడదు?
వస్తానులే. ఇవాళ రాత్రి తిరుపతిలో మన మేనేజర్ ప్రసాద్ పెళ్లి జరుగుతుంది. నా పేరున గ్రేడింగ్ పంపించా.
ఓకే.
జానకి, నువ్వా జానకి? నువ్వు ఇక్కడ?
ఏ ఇక్కడున్నందుకు ఆశ్చర్యపోతున్నారా? బ్రతికున్నందుకు ఆశ్చర్యపోతున్నారా?
నా మీద కోపంగా ఉంది కదూ, నన్ను క్షమించు జానకి. ఆ రోజు నేను చేసిన పాపానికి ఈ ఇరవై ఏళ్ళు బాధపడుతూనే ఉన్నాను.
నేను నమ్మనండి. నాలాంటి అనాథల జీవితాలకి ఎన్నిటికి నిప్పంటించినా ఆ మంటతో మీరు చలిగాచుకుంటారే తప్ప ఒక అభాగ్యురాల జీవితానికి అన్యాయం చేసేయమని ఒక క్షణం కూడా ఆలోచించరని నాకు తెలుసు.
జానకి, అప్పటి పరిస్థితులు నా చేత నీకు అన్యాయం చేయించాయి, కానీ నేను నిమిత్త మాత్రం జానకి.
ఆడవాళ్ళకి అన్యాయం చేసే మీ బోటి వాళ్ళు ఉన్నట్టే అనాథలను ఆదుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. రాంబాబు అనే ఉత్తముడు నన్ను నా బిడ్డను ఆదుకుని తన షుగర్ ఫ్యాక్టరీలోనే ఇప్పుడు లక్ష్మికి ఉద్యోగం కూడా ఇచ్చాడు.
ఆ రాంబాబు ఎవరో కాదు జానకి, నా కొడుకు.
రాంబాబు మీ కొడుకా? నాకు ఆ విషయం ఇంతవరకు తెలియదే.
పోనీలే జానకి, లక్ష్మిని ఆదుకున్నది నా బిడ్డ రాంబాబు అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. లక్ష్మికి జీతం పెంచమని చెప్తాను, ఏ లోటు రాకుండా చూసుకోమని చెప్తాను. కానీ నా మీద కోపంతో లక్ష్మిని మాత్రం ఉద్యోగం మానిపించకు.
భగవంతుడు ఆడించే నాటకాన్ని చూస్తుంటే ఏమనడానికి నాకు శక్తి సరిపోవడం లేదు. కానీ మీలాంటి వారి కడుపున రాంబాబు లాంటి ఉత్తముడు పుట్టినందుకే నేను ఆశ్చర్యపోతున్నాను.